మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మనుషుల్లో ఉండే కొన్ని కొన్ని లక్షణాలు అనమాట. ఒక్కొక్క మనిషి ఒకలా ఉంటాడనమాట. కొంతమంది చాలా సున్నితంగా ఉంటారు, కొంతమంది చాలా హార్డ్గా ఉంటారు. ఇవన్నీ కూడా గ్రహాల ప్రభావం వల్లే జరుగుతూ ఉంటాయన్నమాట. అయితే ఈరోజు మనం కొంతమంది వ్యక్తులను చూసినప్పుడు వాళ్ళు చాలా నిదానంగా ఉండడం, ఎమోషన్స్కి బానిసలుగా అనమాట. అంటే ఎవరన్నా ఏడిస్తే వెంటనే వాళ్ళు మనసును మార్చేసుకుంటూ ఉంటారనమాట. పెద్ద పెద్ద స్థానాలకి ఎదగాల్సిన వాళ్ళు కూడా తండ్రి కోసమనో, తల్లి కోసమనో, భార్య కోసమనో వీళ్ళ కోసం ఆగిపోయి తన లైఫ్ను కూడా త్యాగం చేస్తూ ఉంటారు. అలాగే వీళ్ళకి మానసికంగా కూడా పెద్ద దృఢంగా ఉండలేరు అనమాట. ఎవరన్నా చిన్న మాట అంటే విపరీతమైన కోపం వచ్చేయడం, అక్కడ ఉన్న వస్తువులన్నీ ఇసిరేసేయడం, అక్కడ సిచ్యువేషన్ అంతా చాలా చండాలంగా చేసేసుకోవడం చేస్తూ ఉంటారనమాట. అలాగే అమావాస్య అలా వచ్చినప్పుడు ఇటు రెండు రోజులు అటు రెండు రోజుల్లో మనసులో విపరీతమైన కోరికలు, విపరీతమైన ఆందోళన, ఏదేదో ఆలోచించేయడం, ఏదేదో అనుకోవడం, డిప్రెషను. అలాగే కొంతమందికి ఏంటంటే మనం ఏమి ఎందుకు పనికిరామేమో, మన మన వల్ల ఏం కాదు, ఈ బతికే వేస్ట్, కొంచెం ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచనలు వస్తూ ఉంటాయన్నమాట. ఇలా ఇదొకటే అనుకుంటే వీళ్ళకి ఏంటంటే ఏదైనా సరే కొంతకాలమే చేస్తారనమాట. అలా అంటే కొద్ది రోజుల పాటు ట్రావెల్ అవ్వడం, మళ్ళీ ఆ మనుషులు వీళ్ళకి నచ్చరనమాట. మళ్ళీ కొత్త మనుషుల్లోకి వెళ్ళిపోతారు, మళ్ళీ కొత్త మనుషులతో కొన్ని రోజులు ట్రావెల్ అవ్వడం, మళ్ళీ వాళ్ళు నచ్చరు, మళ్ళీ కొత్త మనుషులు ఇలా మారిపోతూ ఉంటారనమాట. వీళ్ళకి ఒక పర్ఫెక్ట్ ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఉండరు అనమాట. ఏదో ఎవరితోనూ కూడా వీళ్ళకి ఆ మెంటాలిటీ అనేది సెట్ అవ్వడం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. దాంతోపాటు ఏదైనా సరే రోజుకు ఆలోచన అనమాట. ఇవాళ ఇది చేద్దాం, రేపు అది చేద్దాం, రకరకాల వ్యాపారాలు, రకరకాలైన ఆలోచనలు, రకరకాల ఇన్వెస్ట్మెంట్లు పెట్టి చివరకు డబ్బంతా కూడా పోగొట్టుకుంటూ ఉంటారు. అలాగే వీళ్ళల్లో ఎక్కువగా పైకి చాలా గంభీరంగా కనిపించినప్పటికీ కూడా లోపల భావోద్వేగాలు విపరీతంగా ఉంటాయి. వీళ్ళు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. వీళ్ళ భావోద్వేగాలు ఎదుటి వ్యక్తులకి, బయటకు మనుషులకి తెలియకుండా వీళ్ళు మాత్రమే వాటిల్ని అనుభవిస్తూ ఆ టెన్షన్ పడుతూ ఉంటారు. వీళ్ళు చాలా స్పీడ్ స్పీడ్గా నడుచుకుంటూ వెళ్ళిపోతారు, ఎవరికి అందరు అనమాట. ఎలా అయితే వీళ్ళని పాము ఎలా అయితే అంటే బయట ఉండడం అంటే భయం, పైకి మాత్రం గంభీరంగా కనిపించినప్పటికీ పాము ఎలా అయితే మనుషులు కనిపిస్తే పుట్టలోనో చెట్టులోనో దూరేస్తుందో అలాగా కనిపించకుండా వేరే చోటకు వెళ్తారు. వీళ్ళకి ఎప్పుడు కూడా ఒక ప్రొటెక్షన్ అనేది ఉంటుందన్నమాట. వేరే వాళ్ళు చుట్టూ ఉన్న వాళ్ళని వీళ్ళు ఎక్కువ ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారనమాట. ఇక స్త్రీల విషయానికి వచ్చేసరికి ఎవరైతే ఎక్కువ శాతం ఋతు సంబంధ వ్యాధులతో బాధపడుతూ ఉంటారో, చిన్న వయసులోనే మెచ్యూర్ అయిపోవడం, లేకపోతే గర్భస్రావం ఎక్కువగా జరగడం, గర్భసంచికి సంబంధించిన ఇబ్బందులు చిన్న వయసులోనే వచ్చేయడం, ఫస్ట్ నుంచి కూడా సైకిల్స్లో ఇబ్బందులు రావడం, వీటన్నిటికీ కారణం కూడా ఈ గ్రహం వల్లే అనమాట. ఇక దీంతో పాటు ఒక యుక్త వయసు వచ్చిన తర్వాత అంటే ఈ ప్రేమ అనుకోండి, కామం అనుకోండి, ఇలాంటి విషయాల మీద విపరీతమైన ఆసక్తి ఇది అందరిలో ఉండొచ్చు. వీళ్ళు వీళ్ళు ఏంటంటే బయటకు చెప్పుకోలేరు, బయటకు మాత్రం చాలా సున్నితంగా కనపడతారు. చక్కగా ఈ ఈ వీళ్ళు చాలా మంచి, దీనికి మంచి చెడు కాదు, వీళ్ళు అలాంటి వాళ్ళు కాదనుకుంటారు. కానీ ఒంటరిగా ఉన్నప్పుడు విపరీతమైన ఈ కామానికి సంబంధించిన విషయాల మీద ఆసక్తి, వాటి కోసం బాగా తాపత్రయపడటం, వాటి కోసం కొన్ని అను అనుసరించుకోవడాన్ని పద్ధతులు అనుసరించడం, అలాగే ఈ చంద్రుడు సరిగ్గా లేకపోవడం వలన వీళ్ళ ఇంటర్నల్ ఆర్గాన్స్ కూడా సైజ్ అనేది కొంత వీళ్ళకి డిప్రెషన్ గురి చేసే అవకాశం కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఈ కారణం వీటిలన్నిటికీ కూడా చంద్రుడు బలంగా లేకపోవడమే కారణం అన్నమాట. ఇలా చంద్రుడు బలంగా లేకపోవడం వలన మెంటల్గా కూడా స్టెబిలిటీ అనేది ఉండదు. నిర్ణయాలు వెంట వెంటనే మారిపోతూ ఉంటాయి. ఇవాళ ఇది చేద్దాం అనుకుంటారు, రేపు ఇంకో చేద్దాం అనుకుంటారు. వీళ్ళు ఇంట్లో వాళ్ళందరినీ కూడా ఎక్కువ శాతం కన్ఫ్యూజ్ చేయడం, వాళ్ళ మీద అరిసేయడం, వీళ్ళు ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతారో అర్థం కాక ఇంట్లో వాళ్ళు కొంతవరకు భయపడడం అనేది కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. డిప్రెషను, యాంగ్జైటీ, డైరెక్షన్లెస్ కోపం, ఇవన్నీ కూడా చంద్రుడి వల్లే కలుగుతాయి. చంద్రుడు వీక్గా ఉంటే కలుగుతాయి అన్నమాట. మనకేంటంటే ఇది వాటర్ సైన్కి వాటర్ సంబంధించిన ప్లానెట్ కాబట్టి వాటర్ రిలేటెడ్ వర్క్స్ అనమాట. స్విమ్మింగ్ పూల్స్ మెయింటైన్ చేయడం, డ్యామ్స్, లేకపోతే వాటర్ సప్లై చేయడం, ఇలాంటి బిజినెస్లు చేసే వాళ్ళకు కూడా చంద్రుడు బలంగా లేకపోతే వాటిలో విపరీతమైన నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎమోషన్స్ కంట్రోల్లో ఉండవు అనమాట. సమాజంలో ఏదన్నా అన్యాయం జరిగినా లేకపోతే వీళ్ళు తట్టుకోలేనివి జరిగినా వెంటనే వాటిని సోషల్ మీడియా పోస్టుల కింద పెట్టేయడము, లేకపోతే వైరల్ చేసేయడం, మళ్ళీ దొరికిపోవడం, ఏదో సమాజాన్ని బాగా గట్టిగా చెప్పడం అనమాట. అంటే ఏంటంటే వీళ్ళకి కన్నింగ్నెస్ రాదనమాట. ఎమోషన్స్ ఎక్కువగా గట్టిగా చెప్పేస్తారు. ఇలా ఎమోషనల్ గట్టిగా చెప్పేసరికి ఎదుటి వ్యక్తులకి శత్రువులుగా మారిపోయే అవకాశం ఉంటుంది.
ఎక్కడ పనిచేసినప్పటికీ కూడా వీళ్ళకి అందరూ కూడా వీళ్ళని వాడుకుంటారు తప్ప వీళ్ళకి సరైన సమయంలో ఏమైనా ఇంక్రిమెంట్లు రావాల్సి వచ్చినా, వీళ్ళకి ఏమైనా ఫేవర్ చేయాల్సి వచ్చినా వెనకడుగేసే అవకాశం ఉంటుంది. అది మేనేజర్లు, సహ సహోద్యోగులు, పైన అధికారులు, వీళ్ళెవరూ కూడా సపోర్ట్ అనేది ఉండదు. వీళ్ళు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తారు, కానీ వచ్చేది మాత్రం చాలా తక్కువగా ఉండి మానసికంగా ఇబ్బంది పడతారు. ఇంకా రోజు సాయంత్రం అయ్యేసరికి మనసులో విపరీతమైన చిరాకు, కోపం ఉండడం వల్ల ఇంట్లో కూడా పెద్ద హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళల్లో కామ ప్రకోపాలు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఆ టైం వచ్చేసరికి వీళ్ళ కండిషన్ అనేది సరిగ్గా ఉండక ఆపోజిట్ జెండర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వీళ్ళని నెగిటివ్గా అర్థం చేసుకోవడం, అలాంటి సుఖాలకు కూడా కొంతవరకు కూడా దూరం అయిపోతూ ఉంటారు. ముఖ్యంగా వీళ్ళు లోపల ఉన్న విషయాల్ని బయటకు చెప్పరనమాట, అన్నీ కూడా మనసులోనే ఎక్కువగా ఉంటారు. ఎక్కువగా మనం చంద్రుడు వీక్గా ఉన్న వాళ్ళు ప్రేమికుల్లో అనమాట ఎడబాటు అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ప్రేమించి మోసపోవడం, జీవితంలో నలుగురు ఐదుగురిని ప్రేమించడం, వాళ్ళు ఎక్కువ మళ్ళీ విడిపోవడం, ఇంకో మళ్ళీ దాని ఆ బ్రేకప్ల వల్ల చాలా బాధపడడం, మళ్ళీ కోలుకోవడం, మళ్ళీ ఏదో వర్క్లో పడడం అంటే మళ్ళీ ఇంకొకరు ఎవరో రావడం జీవితంలోకి, వాళ్ళని లవ్ చేయడం, మళ్ళీ మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోవడం, ఆఖరికి వీళ్ళకి అరేంజ్ మ్యారేజ్ అవ్వడం, దాంట్లో సరైన సంతృప్తికర జీవితం ఉండకపోవడం, ఇలాంటివన్నీ కూడా చంద్రుడు వీక్గా ఉన్నప్పుడు జరుగుతాయి అన్నమాట. ఇక అలాగే వీళ్ళకి చాలా డీప్ సీక్రెట్స్, డీప్ ఫీలింగ్స్ అనమాట. అంటే ఏంటంటే ఇండియాలో కొన్ని పద్ధతులు, కొన్ని కండిషన్స్ ఉంటాయి అన్నమాట. ఈ చంద్రుడు వీక్ ఉన్న వాళ్ళకి మొత్తం అనమాట మొత్తం రాహులాగా, రాహు చంద్రుడు కొంతవరకు ఫారిన్లో విషయ ఫారిన్కి సంబంధించిన విషయాల మీద ఆసక్తి, అలాంటి విషయాలు కావాలని కోరుకుంటూ ఉంటారు అనమాట. అవి ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వకపోయినప్పటికీ కూడా ఎలా అయినా సరే వర్కౌట్ అవ్వాలి అన్న ఆలోచనలు వీళ్ళలో ఎక్కువ ఉంటాయి. వాటి కోసం ఎక్కువ మదన పడుతూ ఉంటారు. ఇక ఎమోషనల్ కనెక్షన్ అనేది మనుషులతో ఎక్కువగా ఉండేది ఈ చంద్రుడు బలంగా లేని వాళ్ళకనమాట. ఎమోషనల్ కనెక్షన్లు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఆ ఎమోషనల్ కనెక్షన్ వల్ల జీవితంలో చాలా వరకు బాగా నలిగిపోతూ ఉంటారనమాట. అవి ఎదుటి వ్యక్తులకి చెప్పాలనుకున్న వీళ్ళు చెప్పలేని స్థితిలో ఉంటారు. ఇక అలా కాకుండా చంద్రుడు కనుక బలంగా ఉంటే మాత్రం తప్పకుండా మానసికంగా దృఢంగా ఉండడం, డిప్రెషను ఇవన్నీ ఉండకుండా ఏదైనా సరే చక్కగా జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఎక్కువ శాతం మనకి చంద్రుడు బలంగా లేకపోతే తల్లితో గొడవలు అనమాట. మ్యారేజ్ అయిన తర్వాత తల్లి కంప్లీట్గా అన్నయ్యో లేకపోతే చెల్లో అక్కో ఎవరుంటే వాళ్ళకి సరెండర్ అయిపోతాం, మిమ్మల్ని మిమ్మల్ని కన్నా కన్న కొడుకు అన్న విషయం కూడా కొంతవరకు మర్చిపోవడం, అంటే ఏంటంటే మీకు అన్యాయం పూర్తిగా చేసేయడం, మిమ్మల్ని పక్కకు తోసేయడం, ఎంతో బాగా తల్లిని చూసినప్పటికీ కూడా తల్లితో ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉండడం, ఇదంతా కూడా చంద్రుడు వీక్గా ఉండడం వల్లే జరుగుతుందన్నమాట. ఇక ఎక్కువ శాతం చంద్రుడు వీక్గా ఉన్న వాళ్ళకి అమావాస్యలు అలా వచ్చినప్పుడు కొంతవరకు బ్యాలెన్స్ అనేది చాలా తక్కువగా ఉండడం, ఆఫీసులో విపరీతమైన గొడవలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి కొంతవరకు అమావాస్యకు అటు ఇటు రోజుల్లో బియ్య పిండితో ఉండల్లాగా చేసి వాటర్లో వేయడం, అమావాస్య ఇటు రెండు రోజులు అటు రెండు రోజులు అమావాస్య ఒక ఐదు రోజులు కలిపి వాటర్లో వేస్తూ ఉంటే చాలా వరకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఈ టైంలో మీకు ఎప్పుడైనా మానసికంగా బాగాలేదు, వీక్గా అనుకున్నాం అనుకున్నప్పుడు వైట్ కలర్ని ఎక్కువగా ధరించడం మంచిది. అలాగే బియ్యం దానం చేయడం వలన కూడా మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం తంబర్లో చెప్పినట్టు ఈ సమస్యలు రిలేషన్స్ విషయంలో, ఎమోషన్స్ విషయంలో, ప్రేమలు, అలాగే ఈ సెక్సువల్ డిజైర్స్ విపరీతంగా కంట్రోల్ లేకపోవడం, వాటిని సమాజానికి వ్యతిరేకంగా పిచ్చి పిచ్చి పనులన్నీ చేయడం, ఇలాంటివి ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా చంద్రగ్రహ ఆరాధన చేసుకోవాలి. చంద్రుడి యొక్క ధ్యాన శ్లోకాన్ని ఇరవై ఒక్క మాలల చొప్పున ఒక నలభై రోజుల పాటు జపిస్తే చాలా వరకు మీకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూ ఉన్న వ్యక్తులతో కూడా రిలేషన్స్ బాగుండే అవకాశం ఉంటుంది.